Hi everyone, 8th month general checkup ఉంటుంది, వెళ్తాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ పెట్టండి, అడుగుతానని చెప్పాను కదా. హాస్పిటల్కి అయితే వెళ్ళాను మొన్న. అయితే మీ డౌట్స్ అనేవి నేను క్లారిఫై చేస్తాను. ఆ వీడియో కొంచెం ఎడిటింగ్ చేయాలండి, నాకు కొంచెం హెల్త్ ఇంకా సెట్ అవ్వలేదు. ఇప్పుడిప్పుడే కొంచెం వాయిస్ సెట్ అవుతుంది, కొంచెం టైం పడుతుంది ఆ వీడియో. ఇంకా హాస్పిటల్కి అయితే వచ్చేసాను. జనరల్గా వెయిట్ అంతా చెక్ చేశారు, బీపీ చెక్ చేశారు. మొన్న నేను షుగర్ కంట్రోల్ కోసం తీసుకున్న ఫుడ్ నాకు చాలా హెల్ప్ అయింది. కుదిరితే ఆ వీడియో చూడండి, మీకు కూడా హెల్ప్ అవుతుంది. డాక్టర్ అదే చెప్పారు, బాగా కంట్రోల్ చేసుకున్నారని చెప్పి. ఇంకా డాక్టర్ అయితే నా కోసం వెయిటింగ్, తనకు ఒక సర్జరీ ఉందన్నమాట. లంచ్ కూడా చేయకుండా వెయిట్ చేస్తున్నారు. హాస్పిటల్ అడ్రస్ వచ్చి మనకి గచ్చిబౌలిలో ఉంటుంది. ఐవీవై ఉమెన్ ఫర్టిలిటీ అని చాలా బాగా ట్రీట్ చేస్తారు. డాక్టర్ కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మీకు ఎవరికైనా ఇంట్రెస్టెడ్ ఉంది అనుకుంటే ఒకసారి తను కాంటాక్ట్ అవ్వచ్చు. నా డ్యూ డేట్ వచ్చి May 30th ఇచ్చారండి. చూడాలి అది నార్మల్ అవుతుందా, C section అవుతుందా ఏంటనేది వెయిటింగ్ నేనైతే. అయితే మీకుండే ప్రాబ్లం క్లియర్గా కామెంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తేనే నేను అడగగలుగుతా అండి, నాకు అర్థం అవ్వాలి కదా. సగం సగం పెడుతున్నారు ప్రాబ్లం అనేది. చూడాలి వీడియో ఎలా వచ్చింది ఏంటో.